యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా గోచారీత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలియిక అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల మీద ప్రభావం చూపిస్తూ ఉంది నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది పూర్వ జన్మలో చేసుకున్న కర్మశేషం కర్మ ఇతిహాసాన్ని అనుసరించి కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది కావున ప్రధానంగా పూర్వ పూర్వజన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలనే అన్నమాట సంచిత ప్రారబ్ద కర్మల వీధి తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయన్నమాట దాన్ని దాన్ని ఈ యొక్క శేషాన్నించి బయటపడడానికి పాపకర్మ కాని దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి కర్మాన్ని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడే ఆరాధన చేయడం వల్ల నవగ్రహాలకి ఆధార ఆరాధన చేయడం వల్ల నవగ్రహాల యొక్క ఆధీనంలో అనే ఒక జీవన విధానం అనేది ఉంటుంది చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది కర్మ ప్రధానిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది ప్రధానంగా ఈ రోజున మనం అంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పదిహేడో తారీఖు కానీ పద్దెనిమిదో తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం ఉచ్చ స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో విపరీత బలంగా ఉంటారన్నమాట ఉచ్చ స్థానంలో అంతా కూడా ఆ కర్కాట క్లాసులో ప్రవేశం చేయడం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా బలంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తుంటారు బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తుంటారు పృత్ కారకుడుగా ఉంటారు పృత సంతాన సంతాన కారకుడుగా మరియు వేద పట్టణానికి కారకుడుగా సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది సకల విద్యాధి దేవతగా ఉండడం జరుగుతుంది సకల వేద జ్ఞానము మంత్ర పట్టణము మంత్ర సిద్ధి మంత్రయోగం కోసం బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం చేయించడానికి పుణ్యవంతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది బుధావిత్యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాలి ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది మరియు కొంతమంది కంటే గారు బృహస్పతి యోగరంగా ఉంటే కనుక మంచి అధ్యాప అధ్యాపక జీవనం అనేది ఉంటుంది అన్నమాట ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది ఆ విధానం అనేది ఉంటుంది టీచర్ గా కానీ లెక్చరర్ కానీ ఉండడం ప్రొఫెషనల్ గా ప్రధానంగా ప్రొఫెసర్ గా ఉండడం మంచి డాక్టరేట్ పొందడం కానీ విద్యలో ఉన్నత స్థితి కలగడం కానీ ముఖ్యలో ఉత్తీర్ణత కలగడం కానీ మంచి అవకాశాలు సిద్ధించడం కానీ విదేశంలో స్థిరత్వం లభించడం కానీ ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి కొన్ని గ్రహాల యొక్క కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణ కాలకు బృహస్పతి అంతా కూడా శీఘ్ర కళ్యాణకారకు కూడా అవుతుంది ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సి ఈ గోచార రీత్యా కూడా బృహస్పతి యోగకరంగా ఉన్నారా లేదా శుక్రబలం రంగా ఉందా లేదా ఒక జాతకుడికి ఎంత కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి కారకుడు అవుతాడు ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానానికి కారణం అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా గోచార రీత్యా కూడా బృహస్పతి యోగరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకు లక్ష్మీ కారకుడిగా అవుతాడు ప్రధానంగా ఎవరైతే వ్యాపారంలో అభివృద్ధి యోగరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు గనక విపరీత రా రాజయోగాన్ని అత్యధికంగా రాజయోగం వచ్చే విధంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా ధన ధాన్యాది అభివృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది విపరీత రాజయోగం ఇచ్చే విధంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా కొన్ని గ్రహాలకి దీర్ఘక రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్ర యొక్క మారుతున్నాడు కన బృహదృష్య యోగం అయ్యే సంభవిస్తుంది అక్టోబర్ పద్దెనిమిది రోజున ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ ఇప్పుడు నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పుని జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా పదిహేడు ఇరవై నాలుగు తారీఖు దాకా బృహస్పతి మార్పునే జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి యోగరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా మారుతుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం ధనసు రాశి జాతకులకి గోచార రీత్యా ఈ యొక్క బృహస్పతి రాష్ట్రాధిపతి అయిన బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో గురుస్ఫూషి యోగంలో అంతా కూడా అతిచారంలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి తెలుసుకుందాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా స్థానంలో సంచారం చేయడం అనేది అధిక లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది అష్టమ స్థానం అంతా కూడా ఆకస్మిక సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ యొక్క ధనస్థానంలో అంతా కూడా ప్రధానంగా ఆకస్మిక ధనయోగం ఇచ్చే వ్యాపార లక్షణాలంతా కూడా మార్పులు గడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అధిక వ్యయం కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎందుకంటే ఇక్కడ శని ఒక వీక్షణ అంతా కూడా చూసుకుంటే వీక్షణ తోటి రాశిని చూస్తున్నాడు ఈ యొక్క అర్ధాశ్రమ శనిలో సంచారం చేయడం శనిశ్వరు ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమ దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమ దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమ నా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ఈ యొక్క పగడాల మాలతో గాని ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్ఫటికమాలతో గాని జపాని చేసుకోవడం ఈ యొక్క పంచముఖి రుద్రాక్షమాలతో గాని జపాని ఆచరించుకోవడం వల్ల ఆకస్మికల్లా పునర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రే స్వామి వారి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల గురుకటాక్షం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది వ్యాపారంలో కానీ ఉద్యోగంలో గాని మార్పులు గెలవడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశాలు సిద్ధిస్తాయి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి శీఘ్ర కళ్యాణ యుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకులు ప్రధానంగా అంగారకుడు కాని బృహస్పతి కానీ బలహీనంగా ఉంటే గనక ఆలస్య కళ్యాణాలు జరుగుతూ గనక కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి పసుపు కలుపు మాలంతా కూడా ఎవరైతే గనక పసుపు కొమ్మల మాలలంతా కూడా అమ్మవారి మెడలో గాని గణపతి దేవాలయంలో గణపతి మెల్లలో గానీ వేస్తూ ఉంటే మహాగణపతి ప్రీతికరంగా చేస్తూ ఉంటే గనక మంగళవారం గురువారం శుక్రవారం రోజులో ఈ యొక్క పసుపు కమ్మల మాలలంతా కూడా వేస్తూ ఉంటే గనక సిగ్గ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అవుతుంది వ్యాపారంలో మార్పులు గడడానికి ఆస్కారం ఉన్నాయి వ్యవసాయ కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తాయి మంచి లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది మీరంతా కూడా దేవాలయం లో అన్నదానం చేయించడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గణిస్తూ ఉంటారు ప్రధానంగా ఈ యొక్క ధనస్సు రాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడికి బృహస్పతికి శుక్రుడికి రాహుకి చంద్రగ్రహానికి జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం సకల గ్రహ దోష నివారణ కోసం అనే ప్రయత్నం చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేమ